ముందుగా అందరికి నమస్కారం. ఈరోజు గత రెండు మాసాల నుంచి ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం బీసీ హాస్టల్స్ విద్యార్థుల ఆకలి కేకలనే పోస్టర్స్ని vijayawada నుంచి, గుంటూరు దగ్గర నుంచి, నెల్లూరు దగ్గర నుంచి, పుంగనూరు దగ్గర వరకు, తిరుపతి, chittoor పలు జిల్లాల్లోన పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరించిన తర్వాత అనేక మంది మేధావులు, అనేక మంది విద్యావంతులు, అనేక మంది బీసీ ఉద్యోగస్తులు, విద్యార్థి నాయకులు ఏంది ఆకలి కేకలు అని చెప్పేసి రకరకాల సోషల్ మీడియా వేదికగా, కాల్స్ వేదికగా బహిరంగంగా కూర్చున్నప్పుడు అడగడం జరిగింది. ఈరోజు ఈ ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘము ఆకలి కేకలని పోస్టర్ పెట్టడానికి, ఆ పదం వాడడానికి ప్రధాన కారణం ఏంటంటే, రాష్ట్రంలోన దాదాపుగా పదకొండు వందల ఇరవై నాలుగు బీసీ హాస్టల్స్ ఉన్నాయి. ఈ సంక్షేమ హాస్టల్స్లోన ఈరోజు రాష్ట్రంలో మూడు నాలుగు తరగతి విద్యార్థులకు ముప్పై ఎనిమిది రూపాయలు ముప్పై ఎనిమిది రూపాయలు మనకి మెస్ ఛార్జీలు రోజుకి ఇవ్వడం జరుగుతుంది. అంటే పూటకి పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే మార్నింగ్ ఉదయము, మధ్యాహ్నం పన్నెండు రూపాయలు, ఉదయం పన్నెండు రూపాయలు, సాయంత్రం పన్నెండు రూపాయలు. అంటే ఈ విధంగా ఒక బీసీ హాస్టల్లో చదువుకునే మూడు నాలుగో తరగతి విద్యార్థులకి మెస్ ఛార్జీలు పూటకు పన్నెండు రూపాయలు చొప్పున రోజుకు ముప్పై ఎనిమిది రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే పూటకు పన్నెండు రూపాయలు ఇవ్వ ప్రభుత్వం ఇస్తా ఉంటే ఆ పిల్లోనికి ఏ విధంగా పౌష్టికాహారము ఆ పిల్లవాడికి అందుతుందో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ, రాష్ట్ర ప్రభుత్వము, అన్ని విద్యార్థి సంఘ నాయకులు, అన్ని ఉద్యోగ సంఘ నాయకులు అందరూ సమగ్రంగా ఆలోచించాలని చెప్పేసి మేము ఈరోజు ఆకలి కేకలు పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా ఐదు నుండి పదవ తరగతి విద్యార్థులకు నలభై ఆరు రూపాయలు రోజుకి, అదేవిధంగా ఇంటర్ మరియు పై తరగతి విద్యార్థులకు యాభై మూడు రూపాయలు. అంటే ఈ ముప్పై ఎనిమిది, నలభై ఆరు, యాభై మూడు ఈ రేట్లతోన ప్రస్తుతం ఉన్న సమాజంలోన ఒక పిల్లవాడికి పౌష్టికాహారము అందివ్వగలమా అని ఒక్కసారి మనమందరం ఆలోచించుకోవాలని చెప్పేసి, అందుకే నేను పదకొండు వందల ఇరవై నాలుగు హాస్టల్స్ లో ఉన్నటువంటి బీసీ హాస్టల్ విద్యార్థుల ఆకలి కేకలు రాష్ట్ర ప్రభుత్వం వినాలని చెప్పేసి స్పష్టంగా ఆకలి కేకలు అని చెప్పి నేను పోస్టర్ని ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా మా ఈ ఆకలి కేకల్లో రెండో డిమాండ్ ఏంటంటే, బీసీ హాస్టల్ విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు కాస్మెటిక్ ఛార్జీలు వన్ ట్వంటీ రూపీస్ ఇస్తున్నారు మంత్లీ. వన్ ట్వంటీ రూపీస్ అంటే ఒకసారి ఆలోచించాలి, ఈ రోజు బయట వస్తువులు ఏ విధంగా పెరిగిపోయాయని చెప్పేసి. ఒక బ్రష్ దగ్గర నుంచి, ఒక బెడ్షీట్ దగ్గర నుంచి, మనం ఏమి తీసుకున్నా కూడా, ఒక పేస్ట్ దగ్గర నుంచి ఏమి తీసుకున్నా కూడా, ఒక మనం కిరాణా షాప్ పోతే వంద రూపాయలు లేనిదే బయటకు వచ్చే పరిస్థితి లేదు. మరి నూట ఇరవై రూపాయలు నువ్వు నెలకిస్తున్నామంటే ఒక్కసారి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి బీసీ హాస్టల్ విద్యార్థులు చూస్తున్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పేసి, ఆ విధంగా కూడా ఆకలి కేకలు బీసీ హాస్టల్ విద్యార్థులు ఆకలి కేకలు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ పోస్టర్ మేము ప్రజలే తీసుకోవడం జరిగింది. అదే విధంగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘము మూడో డిమాండ్ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో అన్ని బీసీ హాస్టళ్లకు తక్షణమే శాశ్వత భవనాలు నిర్మించాలని. ఈ బీసీ శాశ్వత భవనాలు అంటే మీరు ఒక్కసారి బాగా గమనించండి. ఈ రోజు పదకొండు వందల ఇరవై నాలుగు బీసీ సంక్షేమ హాస్టల్లోన ఎక్కడ చూసినా కూడా మనకి శాశ్వత భవనాలు లేవు, అన్ని టెంపరీ భవనాలే ఉన్నాయి. ఈ టెంపరీ భవనాలు చూస్తా ఉంటే ఎక్కడ పోయినా కూడా ఫ్యాన్లు కింద పడే పరిస్థితి, లైట్ లేని పరిస్థితి, పెంకులు కింద పడే పరిస్థితి. కావున ఈ బీసీ హాస్టల్ విద్యార్థుల ఆకలి కేకలు పోస్టర్లోన ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘము మూడో డిమాండ్ వచ్చేసి తక్షణమే పర్మనెంట్ బిల్డింగ్స్ బీసీ హాస్టల్ కేటాయించాలని చెప్పేసి పెట్టడం జరిగింది. అదేవిధంగా బీసీ హాస్టల్స్ లో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులను hostel warden, cook, helper, watchman అన్ని పోస్టులను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము భర్తీ చేయాలని చెప్పేసి నాలుగో డిమాండ్ కూడా ఆకలి కేకలో పెట్టడం జరిగింది. మనం గమనిస్తా ఉంటాం, మనం రీసెంట్ గా చూసాం ఒంగోలులో, రీసెంట్ గా చూసాం కర్నూలులో, రీసెంట్ గా చూసాం చంద్రగిరిలో, అనేక లేడీస్ హాస్టల్ వార్డెన్లోన అక్కడ హాస్టల్ వార్డెన్ లేక, కుక్స్ లేక, హెల్పర్ లేక, వాచ్మెన్ లేక ఈ బీసీ హాస్టల్ విద్యార్థినులకు రక్షణ లేకుండా, మానాలకి ప్రాణాలకి రక్షణ లేకుండా పోయే పరిస్థితి ఈ రోజు మన సంక్షేమ హాస్టల్లో కనపడుతుందని చెప్పేసి, కావున రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆ డిమాండ్ను ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఆకలి కేకలు నాలుగో డిమాండ్ గా మనం పెట్టడం జరిగింది. అదే విధంగా ఐదో డిమాండ్ వచ్చేసి దాదాపుగా బీసీ హాస్టల్లో చదువుకునే విద్యార్థులు మాక్సిమం దారిద్ర్య రేఖ దిగువ ఉన్న విద్యార్థులే ఉంటారు. ఈ దారిద్ర్య రేఖ దిగువ ఉన్న విద్యార్థులు రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకోవాలంటే ఆ ఎగ్జామ్స్ కి వచ్చేసి ఖచ్చితంగా ఒక ఫీజు ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఆల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, దాదాపుగా పద్దెనిమిది యూనివర్సిటీ, ఒక్కో యూనివర్సిటీ ఒక సెట్ ఉంటుంది. ఆ సెట్కి వచ్చేసి ఒక్కో విద్యార్థికి ఆ అంటే ఒక ఓసీకి ఒక విధంగా, ఒక బీసీకి ఒక విధంగా, ఒక ఎస్సీ ఎస్టీకి ఒక విధంగా ఫీజు నిర్ణయించే పరిస్థితి ఉంది. కావున ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మాత్రము ఆ ఆ సెట్స్ లోన ఫీజు మినహాయింపు ఉంది. కానీ బీసీ విద్యార్థులు మాత్రము ఆ సెట్స్ లోన ఓసీ విద్యార్థులకు సమానంగా మనకు కనిపించే పరిస్థితుంది. కాబట్టి నేను ఏం చెప్తానంటే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫీజు సడలింపు ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా బీసీ విద్యార్థులు కూడా ఫీజు సడలింపు ఇవ్వండి. ఫీజు సడలింపు ఇస్తే సంక్షేమ హాస్టల్ చదువుకునే ప్రతి విద్యార్థి కూడా అన్ని ఎగ్జామ్స్ రాసి ఆ విద్యార్థి బాగుపడతారని చెప్పేసి మేము సూటిగా ఐదో డిమాండ్ కూడా గవర్నమెంట్ కి డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కి ఒక శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఓ ఎగ్జా యూనివర్సిటీ సంబంధించి సెట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉంటే ఎస్సీ ఎస్టీకి రెండు వందల యాభై ఉంటుంది, బీసీలకి ఐదు వందలు ఉంటుంది, ఓసీలకి ఐదు వందలు ఉంటుంది. కావున ఐదు వందల నుంచి మూడు వందలు చేయండి బీసీలకి, టూ ఫిఫ్టీ చేయండి ఎస్సీ ఎస్టీకి అంటున్నాము. ఈ విధంగా మీరు సడలింపు ఇవ్వడం వల్ల బీసీ విద్యార్థులు రాసినటువంటి D S C, group one, A P EAMCET, NEET, all university P sets, S I, constable etcetera అన్ని ఎగ్జాములకి ఎలిజిబిలిటీ అయ్యి ఫీజు కట్టుకొని అన్ని ఎగ్జాములు రాసి ప్రతి బీసీ హాస్టల్ విద్యార్థి ఆ ఎగ్జాములు రాసి బాగుపడతాడని చెప్పేసి, ఆ విద్యార్థి బాగుపడితే ఖచ్చితంగా కుటుంబం బాగుపడుతుందని చెప్పేసి ఈ రోజు బీసీ హాస్టల్ విద్యార్థుల ఆకలి కేకల పోస్టర్ లో ఐదో డిమాండ్ కూడా మనం పెట్టడం జరిగింది. కావున ఈ ప్రధాన డిమాండ్ వచ్చేసి సంక్షేమ హాస్టల్ చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి ఉపయోగపడే డిమాండ్లే ఈ. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ ప్రధాన డిమాండ్లను క్షుణ్ణంగా పరిశీలించి అన్ని డిమాండ్లను కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.